శంకరపట్నం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మంగళవారం కళ్యాణ్ లక్ష్మి 22 షాదీ ముబారక్ 7 చెక్కులను అర్హులైన 29 మందికి లబ్ధిదారులకు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ పంపిణీ చేశారు. కవ్వంపల్లి సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ పేదల పక్షాన పనిచేస్తుందని, గత ప్రభుత్వంలో ఉన్న పథకాలను కూడా కొనసాగిస్తూ లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా పాలన కొనసాగిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు Battini Srinivas Goud, MRO Anupama, MPDO Nalla Srivani, MPP Ummethula Sarojana, ZPTC Lingampalli Srinivasareddy, Congress party మండల అధ్యక్షుడు గోపగోని బసవయ్య, జిల్లా నియోజకవర్గ మండల వివిధ గ్రామాల నాయకులు, మాజీ ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఒక పేదింటి ఆడపడుచుకి చెక్కు 1 లక్ష రూపాయలు ప్రభుత్వం ఇస్తుందంటే అది ఆ పేదింటి వాళ్ళకి ఎంతో ఆసరా ఉంటుంది. అది నిజంగా ఇది మంచి స్కీము. దీన్ని ఇదే విధంగా ఈ గవర్నమెంట్ కంటిన్యూషన్ చేసినందుకు చాలా సంతోషిస్తున్నాం. మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో కేశవపట్నం జరగాలని, అన్ని మంచి జరగాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరి పేరు పైన యొక్క నమస్కారం.
గౌరవ ముఖ్య అతిథులు గారి సందేశం తర్వాత చెక్కుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. గౌరవ శాసనసభ్యులు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శంకరపట్నం మండలంలో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న ఎంపీడీఓ గారు, అదేవిధంగా జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, ఎంఆర్ఓ గారు, సమావేశానికి వచ్చిన లబ్ధిదారులు, ముఖ్య అతిథులు, మా మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గౌడన్న గారికి, మా బసవన్న గారికి, ఇంకా ఇతర ముఖ్య నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి గత ప్రభుత్వంలో కొనసాగించిన దానికి ఇంకా యాడ్ చేసి ఇవ్వాల్సింది ఉంది, తప్పకుండా అది చేస్తాము. ఏ కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలను 2004లో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్షేమ కార్యక్రమాలను తీసుకురావడం జరిగింది. వాటిని కొనసాగిస్తూ వాటికి కొన్ని అదనంగా చేరుస్తూ మరి ఈరోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం దానికి కట్టుబడి ఉండి చేస్తూ ఉన్నది. రాబోయే రోజుల లోపల మీ అందరికి కూడా మేము ఏదైతే 6 గ్యారంటీలు వాగ్దానం చేసినామో, ఇప్పటికే 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కానీ, బస్సు ప్రయాణం కానీ, మొన్న రైతు బంధు కానీ, అంటే ప్రభుత్వం దగ్గర పైసా లేదు, చాలా కష్టపడి పైసా పైసా కూడబెట్టి మొన్న రైతు బంధు వేయడం జరిగింది. ఇవన్నీ సంక్షేమ పథకాలకు ఇబ్బందిగానే ఉన్నది. ఎందుకంటే మనం గత ప్రభుత్వం లోపల డబ్బులు 7 లక్షల కోట్ల అప్పు చేసినారు. దాన్ని తీర్చడానికి ప్రభుత్వం మీద భారం పడతా ఉన్నది. అయినా భారాన్ని కోర్చుకొని సంక్షేమాన్ని కొనసాగించాలి, పేద ప్రజలకు ఈ ప్రభుత్వం చేయూతనివ్వాలి, అండగా ఉండాలి, తప్పకుండా పేద ప్రజల కోసం కొనసాగించాలన్న లక్ష్యంతో ఈ కార్యక్రమాలను కొనసాగిస్తాం. చెక్కులు వచ్చిన వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఇది. అందునుంచే మేమేమైతే ప్రజాపాలన పెట్టి మీ యొక్క ప్రజాపాలనలో తీసుకున్నటువంటి దరఖాస్తులకు త్వరలోనే కంప్యూటరీకరణ అయిపోయింది. కొంతమందికి 200 యూనిట్లకు వరకు వస్తలేదు. అది మీరు నంబర్ తప్పు చేయడమా లేకపోతే తప్పు కొట్టడమో జరిగింది. దాన్ని అన్నింటినీ కూడా మరి ఎంపీపీ గారి దగ్గర సరి చేసుకోవడం అని చేయమని చెప్పినాము. మరి అది ఎన్నికల కార్యక్రమం ఉంటే అది ముగిసిపోయింది అనుకుంటా, మళ్ళీ కొనసాగించమని చేస్తున్నారు కదా, కొనసాగించమని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఏదైనా కూడా ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను తప్పకుండా మేము చేస్తా ఉన్నాం. మరి మొన్నటికి మొన్న ఏదైతే అబ్రాడ్ స్కాలర్షిప్ ఉన్నదో దానికి ఒక 500 కోట్ల వరకు శాంక్షన్ ఇచ్చినారు. అంటే ప్రతి కార్యక్రమాన్ని మేము ఏదైతే చెప్పినామో దాన్ని కొనసాగించే విధంగానే ఉన్నది. కాబట్టి మరొకసారి మీ అందరినీ కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, చెక్కు లబ్ధిదారులందరినీ కూడా అభినందిస్తూ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా.